రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన యోగాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ యోగా క్రియలను ఆచరించి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని పొందాలని రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ పిలుపునిచ్చారు. సోమవారం నంద్యాల పట్టణంలోని టెక్కె మార్కెట్ యార్డు ప్రాంగణంలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ ముఖ్య అతిథిగా పాల్గొని యోగాసనాలు వేశారు. జిల్లా కలెక్టర్ రాజకుమారి, జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా, జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ తదితరులతో కలిసి మంత్రి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. యోగాంధ్ర కార్యక్రమంలో దాదాపు ఐదు వేల రెండు వందల మంది ప్రభుత్వ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యోగా చేయడం ద్వారా మానసిక ఒత్తిడిని తగ్గించడం, ఏకాగ్రతను పెంచడంతో పాటు శారీరక దృఢత్వాన్ని పెంపొందించడంలో సహాయపడుతుందన్నారు. ప్రతి మనిషి తన జీవన శైలిలో యోగాను నిత్యం అలవర్చుకుంటే సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మానసిక ప్రశాంతత చేకూరుతుందన్నారు. జూన్ ఇరవై ఒకటవ తేదీన జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా దాదాపు ఏడు పాయింట్ ఆరు లక్షల మంది యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొనేందుకు నమోదు అయ్యారని తెలిపారు. ఈ కార్యక్రమంలో Nandyal R D O Vishwanath, D M H O doctor Venkataramana, AYUSH senior medical అధికారి యశోధర, అన్ని శాఖల జిల్లా అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది తదితరులు యోగాంధ్ర కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు.
చాలా సంతోషం మీ అందరితో కలిసి ఈరోజు యోగా కార్యక్రమం ఇక్కడ నిర్వహించుకోవడం. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేర, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన మేర యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని మనం నెల రోజుల పాటు నిర్వహించుకుంటున్నాం. జూన్ ఇరవై ఒకటిన జరగబోయే కార్యక్రమానికి మే ఇరవై ఒకటిన కర్టెన్ రైజర్ ప్రోగ్రామ్ చేసి జిల్లాలో ఐదు టూరిస్ట్ ప్లేసెస్ లో మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. అలాగే ఈరోజు థీమాటిక్ యోగాలో భాగంగా ఎంప్లాయీస్ తో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఇరవై ఒకటో తారీఖున మన జిల్లాలో దగ్గర దగ్గర ఏడు లక్షల అరవై వేల మంది జూన్ ఇరవై ఒకటో తారీఖున యోగా చేస్తామని ఎన్రోల్ అయ్యారు. సో జూన్ ఇరవై ఒకటో తారీఖున ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో కూడా ఐదు వేల ప్లేసెస్ లో, అంటే ఐదు వేల వెన్యూస్ లో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించబోతున్నాం. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున జూన్ ఇరవై ఒకటో తారీఖున యోగా కార్యక్రమంలో భాగస్వాములయ్యి దీన్ని సక్సెస్ఫుల్ గా నిర్వహించుకొని దైనందిన జీవితంలో కూడా అలవాటు చేసుకునే ప్రయత్నం చేయాలి అని నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ వేడుకుంటున్నాను. ఎంప్లాయీస్ కి వచ్చినప్పటికీ యోగా అన్నది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం నిత్యం ఫిజికల్ యాక్టివిటీకి చాలా దూరంగా ఉంటాం. ఆఫీస్ పని వేళల్లో మనము సరైన సమయంలో ఇంటికి వెళ్ళొచ్చు, ఇంటికి వెళ్ళకపోవచ్చు. కుటుంబాన్ని, ఆఫీస్ ని బ్యాలెన్స్ చేసుకోవడం కూడా కొన్నిసార్లు కష్టం అవుతుంది. సో మానసికంగా, శారీరకంగా మనం ఎప్పుడూ ఉల్లాసంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. మన నిత్య పనులు ఎటువంటి ఒత్తిడి లేకుండా చేసుకోవాలి అంటే యోగా అన్నది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ప్రాక్టీస్ అన్నది అవసరము అన్న ఆలోచనతోనే నెల రోజుల పాటు మన రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు చెప్పిన ప్రోటోకాల్ చిన్న చిన్నవి, చిన్న చిన్న ఆసనాలు, వాటిని ప్రాక్టీస్ చేస్తే బాగుంటుంది అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమం మనం డిగ్రీ కాలేజ్ గ్రౌండ్స్ లో చేయాలి. వర్షం పడడం వల్ల మనం చేయలేకపోయాము, అందుకని ఇక్కడ సీసీ ఉంది, సీసీ రోడ్డు ఉంది అని చెప్పి చేశాము. ఇరవై ఒకటో తారీఖున కూడా మళ్ళా ఇదే ప్రాంగణంలో అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమం నిర్వహించబడుతుంది. కాబట్టి Nandyal district employees and team అందరూ కూడా ఇక్కడే హాజరవ్వాల్సిందిగా కోరుతూ, మిగతా ఎంప్లాయీస్ అందరూ డివిజన్స్, మండలాలు, గ్రామ స్థాయిలో హాజరవ్వాల్సిందిగా కోరుతూ, కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా medical and health and AYUSH team members కి అభినందనలు తెలియజేస్తూ.
ఈరోజు పదహారవ తేదీ ఈ యోగా కార్యక్రమాన్ని
వారికి ఈ కార్యక్రమం అమరావతి శంకుస్థాపన ప్రధానమంత్రి గారు విజయవాడ వచ్చినప్పుడు
ఆ రోజు ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రధానమంత్రిని ఆహ్వానించి విశాఖపట్నంలో ఈ యోగా
అంతర్జాతీయ యోగా కార్యక్రమాన్ని విశాఖపట్నంలో ఏర్పాటు చేయాలని చెప్పి వారు నిర్ణయించి ముఖ్య ప్రధానమంత్రి గారిని ఆహ్వానించడం జరిగింది. అందులో భాగంగా ఆ రోజు నుంచి దాదాపు ఈ రోజు వరకు కూడా ఇరవై ఒకటి.
పోయిన నెల ఇరవై ఒకటి తేదీ నుంచి ఈ నెల ఇరవై ఒకటో తేదీ వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాలి ప్రతిరోజు అని చెప్పి అందరినీ ఉత్తేజపరిచి ఈ రోజు అధికారులు, అదేవిధంగా ప్రజలు, మహిళా మండలు, ఆడబిడ్డలు చాలా మంది కార్యక్రమంలో పాల్గొన్న చాలా సంతోషం.
మన ట్వంటీ ఫస్ట్ జూన్ కి యోగా డే సెలబ్రేషన్ అవుతుంది. మన సీఎం గారి విజన్ లో ఆ రోజు మన at least five crore people yoga చేయాలి. మన ఖచ్చితంగా ఈ రోజు చేసిన యోగాకి చాలా మంచిగా అనిపిస్తుంది. మీ కలిసి మీతో కలిసి యోగా చేసిన నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ మీ అందరూ ఖచ్చితంగా సంకల్ప సంకల్ప తీసుకొని ఈ చేసిన యోగా ప్రతిరోజు చేయాలి. మనం కూడా కలెక్టర్ గారికి అదే కోరుకున్నాము, ఎట్లాంటి ప్రోగ్రామ్స్ రెగ్యులర్లీ పెట్టండి, సో that మన అందరికీ యోగా చేయడానికి అలవాటు అవుతాయి. యోగా చేసిన తర్వాత మనం చాలా కామ్ గా అనిపిస్తుంది. కామ్ గా అయితే మన టైం తగ్గుతాయి, చిన్న చిన్న గొడవ తగ్గుతాయి. సో ఈ పిల్లలకి కూడా చాలా మంచిది. సో అదే నేను కోరుకున్నాను అందరితో, మీ యోగా ఖచ్చితంగా డైలీ రొటీన్ మాత్రం చేయాలి, ఈ ప్రాణాయామం ఖచ్చితంగా చేయాలి.
ఈరోజు యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా నంద్యాల మార్కెట్ యార్డ్లో థిమాటిక్ యోగా ఇవాళ మనం చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ న్యాయశాఖ మరియు మైనార్టీ వెల్ఫేర్ మంత్రివర్యులు గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అధికారులకి, విలేజ్ వార్ సెక్రటేరియట్ ఎంప్లాయీస్కి అందరికీ కూడా నమస్కారం. మనము మనందరికీ తెలుసు, twenty first June International Day of Yoga. అందులో భాగంగా ఆ రోజు గౌరవ ప్రధానమంత్రి వర్యులు విశాఖపట్నంలో పార్టిసిపేట్ చేయడానికి రావడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం ఒక నెల రోజుల పాటు యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించాలని నిర్ణయించారు. ప్రతి జిల్లాలో కూడా కొన్ని యాక్టివిటీస్ చేయమని చెప్పి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే మన జిల్లాలో కూడా ఇప్పటి వరకు చాలా యాక్టివిటీస్ నిర్వహించాము. శ్రీశైలంలో కానీ, మహానందిలో కానీ, బెలూంగూడల దగ్గర కానీ ఇప్పటి వరకు మూడు నిర్వహించాము. ఇది థిమాటిక్ యోగా ఇక్కడ నిర్వహించాము. ఇంకా మనకి రెండు టూరిస్ట్ డెస్టినేషన్స్ లో యాక్టివిటీస్ ఉన్నాయి, అహోబిలం దగ్గర, పచ్చర్ల దగ్గర. ఈ అన్ని సెట్ ఆఫ్ యాక్టివిటీస్ కూడా నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే యోగా పట్ల ప్రజలకి అవగాహన పెంపొందించాలి. అలాగే యోగా అన్నది మన జీవన శైలిలో ఒక భాగం చేసుకోవాలి అనే సందేశాన్ని పంపించడం కోసం అని చెప్పి ఈ ఈవెంట్స్ అన్ని మనం చేస్తున్నాము.